అందరికీ నమస్కారం. నేను మీ మండల వ్యవసాయ అధికారి. ముఖ్యంగా అధిక వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో పత్తి పంటలో తీసుకోవాల్సిన సంరక్షణ చర్యల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా మొదటగా మురుగునీటిని బయటికి పంపించాల్సి ఉంటుంది. వేరుకుళ్ళు అంటే రూట్ రాట్ రాకుండా కాపర్ ఆక్సిక్లోరైడ్ అనే తెగులు మందును మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి ద్రావణాన్ని మొక్కల యొక్క మొదళ్ళ చుట్టూ పోయాల్సి ఉంటుంది. అదేవిధంగా పదమూడు సున్నా నలభై ఐదు అది మనం సాధారణంగా మల్టీకే అని పిలుస్తుంటాము. దీన్ని నీటి కరిగే ఎరువును ఐదు నుంచి పది గ్రాములు లీటర్ నీటికి కలిపి మొక్కలపై పిచికారీ చేసుకున్నట్టయితే కొంతవరకు మనము అధిక వర్షాల వల్ల దెబ్బతిన్న పత్తి పంటను కొంతవరకు సంరక్షించే అవకాశం ఉంటుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్ తెలుసుకోవాలనుకుంటే మనకు తెలంగాణ వ్యవసాయ శాఖ రూపొందించినటువంటి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తెలంగాణ వ్యవసాయ వాట్సాప్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే రైతులకు మరిన్ని వ్యవసాయ సంబంధిత సలహాలను, సాంకేతిక సూచనలను అందజేసే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.